NTR జిల్లాలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పోలింగ్ పూర్తి చేసేందుకు ఏర్పాట్లు చేశామని కలెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. ఈసారి ఓటింగ్ శాతం పెంచేందుకు ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు చెబుతున్న ఢిల్లీరావుతో ముఖాముఖి.
మే 13వ తేదీన పోలింగ్ నిర్వహణకు ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేసింది. ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో కూడా పూర్తి ఏర్పాట్లు అయిపోయాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఎన్టీఆర్ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఢిల్లీరావు మనతో ఉన్నారు. సార్, ఎలాంటి ఏర్పాట్లు చేశారు? మొత్తంగా అర్బన్ ఓటర్లు ప్రత్యేకంగా ఓటింగ్ రారు అన్న అపప్రద అయితే ఉంది, దాన్ని నివారించడానికి ఏం చేయబోతున్నారు?
సో అర్బన్ ఓటర్స్కి వాటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ అనేటువంటి పూర్తిగా అనేటువంటిది ఇచ్చున్నాము. సో కాబట్టి ఆల్మోస్ట్ 98% డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది జరిగింది. సో తీసుకున్నారు అనుకునంటే వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. అంతకుముందు ఏంటంటే వాటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ ఇచ్చాక దాంట్లో 75%, 80% డిస్ట్రిబ్యూషన్ జరిగేది. ఇప్పుడు 95% అబౌవ్ 98 వరకు డిస్ట్రిబ్యూషన్ జరిగింది. కాబట్టి ఆటోమేటిక్గా ఆ డిస్ట్రిబ్యూషన్ బాగుంది, రోల్ కూడా చాలా క్వాలిటీ ఉంది, డెత్స్ డిలీట్ అయిపోయినాయి. సో తర్వాత ఆబ్సెంటీ తక్కువ అయిపోయినాయి, షిఫ్టెడ్ తక్కువైనాయి. సో ఆటోమేటిక్గా పర్సంటేజ్ అనేది బాగుంటుంది.
సార్, అంటే మొత్తంగా ఎన్నికల పోలింగ్ నిర్వహణని మానిటర్ చేయడానికి టెక్నికల్గా ఎలాంటి ఎవాల్యుయేషన్ చేయబోతున్నారు, ఏం చేస్తున్నారు?
అంటే మాకు మానిటరింగ్ అనేది కింద మాకు సెక్టర్ ఆఫీసర్స్ అనేటువంటిది ఒక టీం అనేది ఉంటుంది, సుమారు 157 మంది. దానిపైన మాకు ఏఆర్ఓలు ఉంటారు, దానికి ఒక 38 మంది ఉన్నారు. దానిపైన ఆర్ఓలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు, ఒక 7 ఉన్నారు. తర్వాత ఎవ్రీ ఏసీ లెవెల్లో కంట్రోల్ రూమ్స్ ఉన్నాయి. అండ్ డిఈఓ లెవెల్లో ఇంటిగ్రేటెడ్ కంట్రోల్ రూమ్ అనేటువంటిది ఉంది. ప్రాపర్ కమ్యూనికేషన్ ప్లాన్ ఉంది. దాన్ని పోలీసుకి సంబంధించినటువంటి R1, R2, R3, R4, R5 అని కొంచెం చెప్పేసి అనేటువంటి రెస్పాన్స్ టీమ్స్ని ప్లాన్ చేసుకుని ఉన్నాము. అండ్ రిప్లేస్మెంట్ ఏమైనా ఒకవేళ జరిగితే ఒక ప్రతి కాన్స్టిట్యున్సీకి ముగ్గురు ముగ్గురు ఇంజనీర్స్ ఉన్నారు. అదేవిధంగా అసెంబ్లీ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్ ఉన్నారు. దాని కింద ఓ 157 సెక్టర్ ఆఫీసర్స్ ఉన్నారు.
సార్, అంటే మీ జిల్లాలో ఎక్కువ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది, దానికి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
అంటే critical abnormal law and order situation ఒక విధంగా తక్కువే, but more than 1200 more than అనేటువంటి బార్డర్ పోలింగ్ స్టేషన్స్ ఆ విధంగా మేము చేశాము. దానివల్ల కొద్దిగా ఫోర్స్ ఎక్కువ వస్తుంది, కొద్దిగా ఎఫెక్టివ్గా చేయొచ్చు.
సార్, తర్వాత వృద్ధులు వికలాంగులకు సంబంధించి పోలింగ్ స్టేషన్లకి రావడానికి ప్రత్యేకంగా 100 మీటర్ల బ్యారియర్ ఏదో పెట్టారు, దాన్ని సడలించే అవకాశం ఉందా, ఎట్లా చేయబోతారు?
అంటే ఇప్పటికే లైక్ ఆంధ్ర లయోలా కాలేజ్ అక్కడ నుండి లోపలికి రావాలంటేనే 400-500 మీటర్లు వస్తుంది. అందుకు మేము ఏం చెప్పామంటే రిటర్నింగ్ అధికారికి ఒక సపరేట్గా ఒక రెండో మూడో ఇది పెట్టుకోమని చెప్పాము, వెహికల్స్ని పెట్టుకోమన్నాము. సో that అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఈజీగా అప్ టు that ఆ 400 మీటర్లు కూడా నడవకుండా సో వాళ్ళకి షటిల్ చేయడానికి ఉపయోగపడుతుంది అని కొంచెం చెప్పేసి అలాంటి పెద్ద పెద్ద ప్రెమిసెస్ ఏవైతే ఉన్నాయో 200-300 మీటర్లు నడవాల్సినటువంటివి ఏవైతే ఉన్నాయో దాని గురించి పెట్టుకున్నాం. వృద్ధులకి వికలాంగులకి సంబంధించిన wheel chairs up to the polling station వరకు తీసుకువెళ్ళచ్చు.
ఇది మొత్తానికి పోలింగ్ పర్సంటేజ్ పెరగడానికి అన్ని రకాలుగా కృషి చేస్తున్నామని చెప్పి ఎన్టీఆర్ జిల్లా అధికారులు చెబుతూ ఉన్నారు. కెమెరా పర్సన్ ఎంఎస్ఎన్తో కలిసి ధనుంజయ్, ETV news, Vijayawada.